నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఎప్పుడు అలా వెళ్ళినా 2-3 నెలలు రాడు కాబట్టి ఇప్పుడు మనోజ్ వచ్చేసరికి చాలా ఆలస్యమవుతుంది. అందుకే కనీసం ఆఫీస్ గొడవలు, తన ప్రాబ్లం తీరేవరకు తనకు తోడుగా ఎవరినైనా పంపించమని ఆకాష్ 4-5 రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాడు. నువ్వు వెళ్తాను అంటే ఓ 15 లేదా 20 రోజులు నేను పర్మిషన్ ఇస్తాను, నీకు ఇక్కడ కాని అక్కడ కాని ఏ విధమైన ప్రాబ్లముండదు అని చెప్పాడు కమిషనర్. ఎప్పటిలోగా వెళ్లాల్సి ఉంటుంది అని హేమంత్ అడిగాడు. నేను 2 రోజుల కిందటే నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను. చెల్లి నిశ్చితార్థం అని విని వదిలేశాను. ఇప్పుడు నిశ్చితార్థం అయిపోయి ఉంటుంది కాబట్టి నువ్వు కుదిరితే ఇవాళ వెళ్ళినా నాకు అభ్యంతరం ఏమీ లేదు. ఆఫీసులో చాలా ఇబ్బందిగా ఉంది. బయటికి వెళ్లడానికి కూడా లేదు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్లు కానిస్టేబుల్ అరేంజ్ చేశారు కాని అది ఏం సేఫ్టీగా అనిపించటం లేదు అని ఆకాష్ ఇబ్బంది పెడుతున్నాడు. నువ్వు ఇవాళ వెళ్ళగలిగితే నాకు ఇంకా మంచిది అని చెప్పాడు. నేను లీవ్ పెట్టాలి కదా, అది నేను చూసుకుంటాను. ఒకసారి ఈ ఫైల్ చూస్తే అర్థమవుతుంది అని ఒక ఫైల్ ఇస్తూ చెప్పాడు. హేమంత్ ఫైల్ అందుకుని చూశాడు. అందులో మనోజ్ ఆస్తి వివరాలు, అతనికి ఉన్న ఆఫీసు, ఫ్యాక్టరీ, అతని పర్సనల్ అసిస్టెంట్ ఆకాష్ గురించి ఉంది. మనోజ్కి చాలా బిజినెస్లు ఉన్నాయి. కొత్తగా క్లాత్ బిజినెస్ మొదలుపెట్టి నష్టాల్లో ఉన్న ఒక ఫ్యాక్టరీ కొన్నాడు. తాను వచ్చిన తర్వాత క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ లాభాల బాట పట్టించాడు. సూరత్ నుంచి ఒక కంపెనీ తెలంగాణలో క్లాత్ బిజినెస్ పెంచుకోవడానికి ఒక బ్రాంచ్ ఓపెన్ చేసింది. దానికోసం స్థానికంగా తయారుచేసే ఫ్యాక్టరీలను మెటీరియల్తో కలవమని యాడిచ్చింది. దాన్ని చూసి మిగతా కంపెనీలాగానే మనోజ్ టెక్స్టైల్ కంపెనీ కూడా వెళ్ళింది. క్వాలిటీ చూసి 5 కంపెనీలను సెలెక్ట్ చేసి దీనికంటే క్వాలిటీతో వారిని కాంట్రాక్ట్ అవ్వమని చెప్పారు. ఖమ్మంలో సుదర్శన్ టెక్స్టైల్ ఉంది. దాని ఓనర్ సుదర్శన్. మనోజ్ టెక్స్టైల్ రాకముందు ఇది ఫేమస్. ఇప్పుడు దానితో పాటు సమానంగా మనోజ్ టెక్స్టైల్ కూడా ఉంది.
సుదర్శన్ ఎలాగైనా ఆ కంపెనీతో తామే వ్యాపారం చేసుకుని నార్త్లో కూడా వ్యాపారం పెంచుకోవాలని ఆశతో ఉన్నాడు. దానిని అడ్డుకునేది మనోజ్ టెక్స్టైల్ ఒక్కటే కాబట్టి ముందు మనోజ్ను బెదిరించాడు. మనోజ్ ధీటైన సమాధానం చెప్పాడు. కాని ఇప్పుడు మనోజ్ లేకపోవడంతో ఆకాష్ని బెదిరిస్తున్నాడు. ఫైల్లో వివరాలు చదివిన హేమంత్ తల ఎత్తి కమిషనర్ వంక చూశాడు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాల్సి ఉంటుంది అని అడిగాడు. మనోజ్ లేడు కాబట్టి మనోజ్ భార్యకి, అతని కొడుక్కి, ఆకాష్కి కొంతకాలం సెక్యూరిటీగా ఉంటే చాలు సరిపోతుంది. అంత పెద్ద కంపెనీ, అంత పెద్ద ఆస్తి ఉన్న వ్యక్తి ప్రైవేట్ సెక్యూరిటీ అరేంజ్ చేసుకోవచ్చుగా. చేసుకున్నాడు. కాని సుదర్శన్ వాళ్లు ప్రైవేట్ సెక్యూరిటీలోని వాళ్లని ప్రలోభపెట్టి మనోజ్ కొడుకుని కిడ్నాప్ చేయబోయారు. కాని ఆరోజు ఆకాష్ మరి కొంతమంది ప్రాణాలకు తెగించి కొడుకుని కాపాడారు. అందుకే నీలాంటి వ్యక్తి ఉంటే ఇబ్బంది ఉండదు అని నా అభిప్రాయం. ఓకే, నేను వెళ్తాను. ఎప్పుడు వెళ్ళమంటారు? నన్నడిగితే నేను ఇప్పుడే వెళ్ళిపొమ్మని చెబుతాను. 2-3 రోజుల నుంచి ఆకాష్కి బెదిరింపు కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియటం లేదు. ఎక్కువ ఇంట్లోనే ఉంటున్నాడు. మనోజ్ కొడుకుని స్కూల్కి కూడా పంపించడం లేదు. హేమంత్ కొంచెంసేపు ఆలోచించాడు. వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాడు. ఒక పని చేయాలి అనుకున్నాక మీనమేషాలు లెక్కవేసే అలవాటు అస్సలు లేని హేమంతాను కూడా ఇవాళ వెళ్ళిపోతేనే బాగుంటుందని అనుకున్నాడు. కావేరి ఎలాగూ వైజాగ్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. మరి కిషోర్ని ఏం చేయాలి? కిషోర్ది కూడా వైజాగ్ కాబట్టి కిషోర్ ఎవరో తెలుసుకోకుండా తను పంపించలేడు. తాను లేకుండా కిషోర్ని ఇక్కడ ఉంచలేడు అంటే మరి కిషోర్ని ఏం చేయాలి అని ఆలోచిస్తూ కమిషనర్ గారి వైపు చూశాడు. కమిషనర్ హేమంత్ ఇబ్బందిని గమనించి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగారు. ప్రాబ్లం అంటే ప్రాబ్లం కాదు. కొన్ని పర్సనల్స్ ఇష్యూస్ వల్ల ఓ ఇద్దరినీ నాతో ఉంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. వాళ్లని ఇక్కడ ఒంటరిగా విడిచిపెట్టి నేను ఖమ్మం వెళ్లలేను.
2 రోజులు వాళ్లు నాతో ఉండాల్సిందే. అందుకే 2 రోజుల తర్వాత వెళ్ళానా అని ఆలోచిస్తున్నాను అని చెప్పాడు. వాళ్లు ఏమైనా ఇక్కడ ఇంటర్వ్యూ కోసం, చదువు కోసం, కోచింగ్ కోసం వచ్చారా? కమిషనర్ అడిగాడు. నో సార్, హేమంత్ బదులు ఇచ్చాడు. ప్రాబ్లం ఏముంది, వాళ్లని మీతో పాటు తీసుకెళ్లండి. ఇంకా ఒకరికి ఇద్దరు వస్తారు అంటే ఇబ్బంది ఏమీ లేదు కదా అని చెప్పిన కమిషనర్కి ఏదో అనుమానం వచ్చి, ఇప్పుడు ఇంట్లో ఉన్నారా అని అడిగాడు. ఉన్నారు సార్ అని హేమంత్ లేచి కిషోర్ని సతీష్ని పిలవగానే ఇద్దరు బయటకు వచ్చారు. నేరస్తులతో, దొంగలతో, క్రిమినల్స్తో నిరంతరం టచ్లో ఉండే కమిషనర్కి ఇద్దరు మంచివాళ్లులానే అనిపించారు. వాళ్లని కూడా తీసుకెళ్లిపోండి. 2 రోజుల తర్వాత వాళ్లు అటునుంచి అటు వెళ్ళిపోతారు. వేరే పనిమీద వెళ్ళినట్టు మీకు ఆర్డర్ ఇస్తాను, తీసుకుని ఈ అడ్రస్ ప్రకారం వెళ్ళండి, నేను ఆకాష్తో మాట్లాడుతాను అని చెప్పాడు. అలా ఎందుకు? నేనే సీఎల్ పెడతాను, దాన్ని మంజూరు చేయండి చాలు చెప్పాడు. నా పర్సనల్ పనికోసం మీరు సీల్ పెట్టుకోవడం నాకు ఇబ్బందిగా ఉంటుంది కమిషనర్ ఇబ్బందిగా చెప్పాడు. ఇబ్బంది ఏముంది? మనం ఇబ్బందుల్లో ఉన్నవారికోసమే డ్యూటీ చేస్తున్నాము. మన వాళ్లని కూడా కాపాడుకోవాలి కదా. అంతలా మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలియదు. నేను వెళ్తాను అని చెప్పాడు. ఆ మాట వినగానే కమిషనర్ సంతోషంగా నవ్వారు. కాసేపు డీటెయిల్స్ చెప్పి అక్కడే ఆకాష్తో మాట్లాడి ఫోన్ నెంబరిచ్చి ఆయన వెళ్ళిపోయారు. కొంతసేపటికి తర్వాత తన బ్యాగ్ సర్దమని తల్లికి చెప్పాడు. అలాగే కావేరిని వైజాగ్కు పంపిస్తానని చెప్పి బట్టలు సర్దుకోమని చెప్పేసి కిషోర్ సతీష్ని తీసుకుని హేమంత్ కమిషనర్ ఆఫీస్కి వెళ్లాడు. కారు దిగిన తర్వాత ఇద్దరిని బయట ఉంచి జాగ్రత్తగా చూసుకోమని అక్కడున్న ఒక పోలీస్కి సాయిగల ద్వారా చెప్పి కమిషనర్తో కలిసి లీవ్ అప్లై చేసి మరికొంతసేపు మాట్లాడి వచ్చేశాడు. హేమంత్ వచ్చేవరకు కిషోర్, సతీష్ కొంచెం కూడా కదలకుండా నిలబడి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. హేమంత్ వారిని కార్లో కూర్చోబెట్టి తీసుకెళ్లి హైదరాబాదులో షాపింగ్ మాల్ ముందు ఆపాడు. మనం కొన్ని రోజులు ఖమ్మం వెళుతున్నాము. వైజాగ్లో నీ గురించి ఎంక్వైరీ పూర్తి కాగానే అప్పుడు మిమ్మల్ని ఏం చేయాలో నేను ఆలోచిస్తాను.
ఈరోజు ఖమ్మం వెళ్తున్నాం కాబట్టి మీ పర్సనల్స్ ఏమైనా కావాలనుకుంటే కొనుక్కోండి అని చెప్పాడు. అవసరం లేదు సార్, మేము 2 జతలు బట్టలు, అది పగలు మార్చుకోవడానికి, మళ్లీ రాత్రి వేరుగా 2 రకాలుగా తెచ్చుకున్నాం. మళ్లీ కష్టమని ఉతుక్కోవడానికి సబ్బులు, ఒక చిన్న ప్యాకెట్ సర్ఫ్ కూడా పెట్టుకుని వచ్చాను అని సతీష్ చెప్పాడు. సతీష్ చెప్పగానే హేమంత్ సతీష్ ముఖం చూశాడు. ఇద్దరు షాపింగ్ మాల్ను, లోపలి వస్తువులను ఆశ్చర్యంగా చూస్తున్నారు. హేమంత్ తనకి కావాల్సినవి కొనుక్కున్నాడు. సతీష్ 2 షాప్లో నచ్చినవి రేట్ అడిగాడు. కాని ఆ రేట్ చూసి మౌనంగా ఉండిపోయాడు. కిషోర్ అసలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. బిల్ పే చేసిన తర్వాత హేమంత్ ఇద్దరితో కలిసి బయటకు వచ్చాడు. బయట నిలబడమని చెప్పి పార్కింగ్లో కారు తీసుకొచ్చేలోపు ఇద్దరూ కనిపించలేదు. అటూ ఇటూ వెతికాడు. ఎక్కడ కనిపించలేదు.
ชา
మంచిగా నటించి మోసం చేసి పారిపోయినట్టున్నారు. ఎక్కడికి పోతారు? ఎక్కడున్నా నేను వీళ్ళిద్దరిని పట్టుకోగలను అని అనుకుంటూ కొంచెంసేపు ఆలోచించి తిన్నగా ఇంటికి వచ్చేశాడు. ఇంట్లోకి అడుగుపెట్టగానే కావేరి నిలబడి ఉంది. ఆమెను చూడగానే కొత్తగా అనిపించింది. ఏమిటా అని చూశాడు. కావేరి నుదుటిమీద కుంకుమ కనిపించింది. ఎప్పుడు కనిపించి కనిపించకుండా చిన్న స్టిక్కర్ పెట్టుకునే కావేరి ఇప్పుడు ఇంత పెద్ద కుంకుమ పెట్టుకునేసరికి, అమ్మోరిలాగా అంత పెద్ద బొట్టు పెట్టావు ఏంటి అని అడిగాడు. అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ అన్నయ్య. ఈమధ్య దెయ్యాలు కనిపించి నన్ను తరుముతున్నాయి కదా, అందుకని ధైర్యంగా ఉంటుందని పెట్టుకోవడమే కాదు, బ్యాగ్లో కూడా పెట్టుకున్నాను. వైజాగ్లో వందనా కూడా ఉంది. నాకు ఇప్పుడు భయం లేదు. తొందరగా వైజాగ్కి వెళ్ళిపోతాను. కుదిరితే నన్ను గుడికి తీసుకెళ్ళు. లేదా నేను వైజాగ్కి వెళ్ళిన తర్వాత వందనాతో అయినా వెళ్తానులే అని చెప్పింది. రమా, సురేష్, కౌసల్య, సాంబశివరావు బయటకు వచ్చారు. కౌసల్య, సాంబశివరావు కూడా మధ్యాహ్నం వెళ్ళిపోతామని చెప్పేశారు. రమ చుట్టూ వెతుకుతూ, ఇంతకు వీళ్ళిద్దరూ ఏరి అని అడిగింది. పారిపోయారని హేమంత్ జవాబు చెప్పేలోపు హేమంత్ సెల్ ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తగానే, మేము కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
ఇందాక మీరు ఆఫీస్కి వచ్చారు, అప్పుడు ఇద్దరిని తీసుకొచ్చారు. వాళ్ళు మీతోపాటు షాపింగ్ కోసం వచ్చారంట. బయట ఏదో షాపులో ఏదో చూసి కొని వచ్చేసరికి మీరు కనిపించలేదు అని చెప్పారు. మీకోసం అక్కడ అంత వెతికి మీరు కనిపించక తిన్నగా ఇక్కడికి వచ్చి మీ గురించి అడుగుతున్నారు అని చెప్పాడు. వాళ్ళు అక్కడికి వచ్చారా? హేమంత్ ఆశ్చర్యపోతూ అడిగాడు. అవును సార్. వాళ్లతో మాట్లాడుతారా అని చెబుతూ కిషోర్ చేతికి ఇచ్చాడు. సార్, మీరు ఒకచోట మమ్మల్ని నిలబడమని చెప్పారు. పక్కన ఏదో టీషర్ట్స్ అమ్ముతుంటే అవి బాగున్నాయని సతీష్ అక్కడికి తీసుకెళ్లాడు. బేరమాడి మేము వచ్చేసరికి మీరు కనిపించలేదు. ఇక్కడి ఏరియాలు కాని మీ ఇంటి అడ్రస్ కానీ తెలియదు. మీరు ఇందాక వచ్చిన ఆఫీస్ కమిషనర్ ఆఫీసని తెలుసు కాబట్టి ఆటో ఎక్కి కమిషనర్ ఆఫీసని చెప్పి తిన్నగా అక్కడి దిగపోయాము. మీ గురించి అడుగుతుంటే వాళ్ళు మీకు ఫోన్ చేశారు అని చెప్పాడు. వీళ్ళు ఎలాంటివాళ్లో అర్థమయ్యే చావటంలేదే. వీళ్లకి క్రిమినల్ ఆలోచనలు ఉన్నట్టు అనిపించటంలేదు. వీళ్లు పారిపోయే అవకాశం అన్నా పారిపోవట్లేదు. వదలలేక ఖమ్మం తీసుకెళ్లాలని అనుకున్నానే కాని వీళ్లు క్రిమినల్స్ అయితే లేనిపోని తలనొప్పి అనుకున్నాను. మంచి వాళ్లులా ఉన్నారా లేదా నటిస్తున్నారా అని ఆలోచిస్తూ ఫోన్ అక్కడి వాళ్లకి ఇవ్వమని చెప్పి వాళ్లని ఆటో ఎక్కించి ఇంటికి పంపించమని చెప్పాడు. అరగంటలో 2 కవర్లు పట్టుకుని ఇద్దరు ఆటో దిగా డబ్బు ఇచ్చి వచ్చేశారు. మీరు ఖమ్మం తీసుకెళ్తారు అన్నారు కదా, అందుకని ఏవో టీ షర్ట్లు షర్ట్లు కనిపిస్తే చూస్తున్నాము. నచ్చి మాట్లాడింది తెచ్చుకునే లోపు మీరు వెళ్ళిపోయారు అని సతీష్ చెప్తే ఉండగా ఇద్దరినీ బట్టలు సర్దుకోమని చెప్పాడు. కాసేపటి తర్వాత జానకి కిషోర్ సతీష్లకి రూంలో భోజనం పెట్టింది. మిగతా వాళ్లు తినేశారు. అప్పటికే కావేరి వైజాగ్కి 2 గంటల బస్సు బుక్ చేసేసింది. కమిషనర్ గారు కూడా ఖమ్మంకి 3 గంటలకి బుక్ చేసి ఫోన్లో డీటెయిల్స్ పంపించారు. అందరూ రాత్రిలాగా కారు ఎక్కితే కిషోర్ సతీష్ వెనకాల ఆటోలో వచ్చారు. అక్కడినుంచి అందరూ కలిసి కావేరిని బస్సు ఎక్కించారు. విండో సీటు పక్కన కావేరి కూర్చుంది. అందరూ కావేరికి ఎలా ఉండాలో జాగ్రత్తలు చెప్పి ఫోన్ చేయమని చెప్పారు. జాగ్రత్తగా వెళ్ళు, బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి, అకౌంట్లో కూడా డబ్బులు వేశాను. తింగరి వేషాలు వేయకుండా చక్కగా చదువుకో అని చాలాసేపు చెప్పి బస్సు కదులుతుండగా దిగిపోయారు. బస్సు బస్టాండ్ నుంచి బయటకు వెళ్తుంటే కిషోర్ బస్సు వైపే చూస్తూ ఉన్నాడు.
నీ చూపు అటు ఇటు చూస్తుంది ఏంటి? ఇప్పటికే ఇన్స్పెక్టర్ నిన్ను అనుమానంగా చూస్తున్నాడు, ఇంకొంచెం అనుమానం కలిగేలా నువ్వు ప్రవర్తించకు అని చెప్పాడు సతీష్. నువ్వు నోరు ముయ్యిరా సత్తి. నేను మామూలుగానే చూశాను. అయినా ఆ అమ్మాయికి తన బావ అంటే ఇష్టం. ఈ కేస్ తేలిన తర్వాత నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని నాకు సంబంధాలు వెతికితే, ఎవరూ లేని నన్ను వాళ్లు ఇష్టపడితే అప్పుడు నాకు పెళ్లి అయ్యేది. నా గురించి నాకు బాగా తెలుసు. నా చూపు ఎక్కడికి వెళ్ళదు అని కిషోర్ చెప్పాడు. అప్పటికే హేమంత్ అత్తమామతో తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఖమ్మం వెళ్లే ప్లాట్ఫారం దగ్గరికి వెళ్లాడు. హేమంత్ని అనుసరిస్తూ సతీష్, కిషోర్ కూడా తమ బ్యాగ్తో వెళ్లారు. అక్కడ ముగ్గురు బస్సు ఎక్కేశారు. కేస్ కోసం అప్పుడప్పుడు అవుటాఫ్ స్టేషన్కి వెళ్లడం అలవాటే కాబట్టి రమా, సురేష్లు మామూలుగా ఇంటికి వచ్చేశారు. కౌసల్య, సాంబశివరావు వాళ్ల ఇంటికి వెళ్లిపోయారు. ప్రోమో. బస్సులో నిద్రపోతున్న కావేరి కళ్ళు తెరిచి చూసింది. తన పక్కన కూర్చుని తననే ఆశ్చర్యంగా చూస్తున్న కిషోర్ని చూడగానే ఆశ్చర్యపోయింది. ఒరేయ్ బేబీ క్రాఫ్, నువ్వేంటిరా ఇక్కడ? అన్నయ్య నిన్ను ఖమ్మం తీసుకెళ్తాడని చెప్పాడుగా. నువ్వు వైజాగ్ బస్సులో ఏం చేస్తున్నావు? అన్నయ్య దగ్గరనుంచి తప్పించుకుని వైజాగ్ బస్సు ఎక్కేశావా? మా అన్నయ్యకి ఇప్పుడే ఫోన్ చేసి చెబుతాను అని కోపంగా కాలర్ పట్టుకుని అరిచింది. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.